జయశ్రీమన్నారాయణ నేను మీ ఐకానాస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఈ జీవన వ్యవస్థ ఈరోజు ఎలా ఉంది అంటే కనుక ఒకరికొకరు సంబంధం లేకుండా ఒకవేళ ఉన్నా కూడా ఉమ్మడి కుటుంబంగా లేకుండా చిన్న చిన్న ఫ్యామిలీతోనూ చిన్న చిన్న సంసారాలు ఏర్పరచుకొని ఈ జీవన శైలిలో పరిగెత్తేటువంటి జీవితాలు ఏర్పడిపోయినా ఉన్నాయి దాంతోపాటు ఆప్యాయత అనురాగం ప్రేమ ఇలాంటివన్నీ కూడా నమ్మకాలు ఇవన్నీ కూడా లేకుండా పోతూ ఉన్నాయి పెద్దలంటే గౌరవం మర్యాద ఇవన్నీ లేకుండా పోతూ ఉన్నాయి మనకి మనంగా సంపాదించుకున్నటువంటి పేరు ప్రఖ్యాత హోదా డబ్బు ఇవన్నీ కూడా ఎక్కడ ఏమవుతుందో కూడా అర్థం కాకుండా పరిస్థితి వెళ్ళి పడుతూ ఉంది దానితో పాటు మరొకటి ఏంటంటే ఇప్పుడు ఏం చెప్పాలనుకున్నాం అనేది చూద్దామైతే అసలు మరొకటి ఏంటంటే కనుక వీటన్నిటితో పాటు ఈ రోజున ఉన్నటువంటి ఏదైతే బంధం బాంధవ్యం అనురాగం ఆప్యాయత దాంతో పాటు భార్య భర్త ఇవన్నీ కూడా ఉన్నాయి వీటిలో ఎంత విలువ ఉన్నది ఒకప్పుడు మనకి పెళ్లి అనగానే ఏడేడు జన్మలు ఉండాలి అని చెప్పేసి అని సంబంధాలు చూసి ఆ సంబంధాలు ఎన్నో రకాల సంబంధాలు చూసేసి మన అబ్బాయికి ఏదైతే సంబంధం కుదిరితే బాగుంటుంది మన అమ్మాయికి ఏ సంబంధం కుదిరితే బాగుంటుంది దీంట్లో మొదటిగా వారు అడిగేది ఏంటంటే ఏడు తరాలు చూస్తారు వెనకేడు తరాలు ముందేడు తరాలు చూసేటువంటి జీవితం కొనసాగుతూ ఉంటుంది అమ్మాయి తరపున బాగుందా వారి ఫ్యామిలీ అంతా కూడా అన్యోన్యంగా ఉన్నతంగా భార్యలతో పాటు భర్తలు భర్తలతో పాటు భార్యలు ఉన్నారా ఇంట్లో ఏమైనా గయ్యాలీలు ఉన్నారా ఏమైనా ఇబ్బంది పెట్టేవారు ఉన్నారా ఇన్ని రకాలు చూస్తున్నారు అబ్బాయి తరపున కూడా వీరి వంశం వృద్ధి అవుతుందా ఎలాంటి ఇబ్బందులు ఏమైనా కలుగుతున్నాయా పిల్లలు బాగా సంతానం కలుగుతుందా వీరి జీన్స్ అంతా కూడా ఎవరైనా రెండు మూడు పెళ్లిళ్ళు చేసుకొని ఉన్నారా ఎవరైనా దేశాలు మేము పోయి ఉన్నారా ఇవన్నీ కూడా ఆరా తీసుకొని ఏడు తరాల ముందు ఏడు తరాలు కూడా మనం చూసుకొని ఆ ఒక విధంగా పెళ్లి చేసే సాంప్రదాయం మనకి పూర్వకాలంలో ఉండేది ఆ తర్వాత తర్వాత అది జనానికి బోరేసిందా లేకపోతే కొత్తదనం కావాలనుకుంటున్నారో కానీ బంధాలు మార్పులు అనేది బాంధవ్యాల్లో మార్పులనేది ఒక బంధం ఏర్పడింది ఎవరో తెలియని అమ్మాయి మన ఇంటికి వచ్చింది ఎవరో తెలియని వ్యక్తి మన ఇంటికి వచ్చారు అంటే వారి యొక్క విలువ అనేది ఈ రోజుల్లో లేకుండా పోయింది దానికి ముఖ్యమైనటువంటి కారణం ఏమిటి ఏమిటంటే డబ్బు వ్యామోహం అతి దృష్టి అనవృష్టి అంటే కోరికలు అంటే ఇప్పుడు పేరెంట్స్కి కావచ్చు పిల్లలకు కావచ్చు వారు చదివినటువంటి చదువులకి తగ్గోడు రావాలని ఇంకా మా అమ్మాయి చిన్నది మా అబ్బాయి చిన్నదని ఇలాగా ఆస్తులు బాగా ఉండాలని టుంగుటియాల్లో ఊపాలని అలాగా ఇంకా విదేశాల్లో స్థిరంగా ఉండాలి అని ఇలాగ వారికి ఒక్కొక్క రకమైనటువంటి కోరికల వలన ఈ పిల్లల్లోనూ ఉన్నటువంటి అన్ని కోరికలు కోరికలు అనచడం అనేది పెద్ద సమస్య అయితే కొంతమందిలో ఉండి ఉండలేక ఈ పిల్లలు కూడా ఎవరైనా బాగుండి కళ్ళకి బా పిల్లలకి తెలియదు కాబట్టి కళ్ళకి నచ్చిన వారిని చేసుకోవటమా మోహించడమా లేకుంటే గనక ప్రేమించడమా చేసి పెళ్లి చూసుకునే విధానానికి మన జీవన శైలి మొదలైంది దాని తర్వాత లివింగ్ రిలేషన్ అంటే ఒక బంధము బాంధవ్యం లేకుండా లివింగ్ రిలేషన్ లాంటివి మొదలైనవి ఇక రానుండ కాలంలో ఎలాంటి వైపరీత్యాలకి దారి తీస్తుందో కానీ తెలియదు అంటే మనకి ఎక్కడైతే ప్రకృతికి వైపరీత్యాలు ఉంటాయో అదే రకమైన వైపరీత్యాలు బంధాలు బాంధవ్యాల్లో కూడా కొనసాగుతూ ఉన్నాయి ఇక కొన్ని రాష్ట్రాల్లో చూస్తే అసలు విలువలు వాల్యూస్ కూడా లేకుండా పోతా ఉన్నాయి మన తెలుగు రాష్ట్రాలు వీరు సైతం కూడా ఏంటంటే పిల్లలకి కోరికలు ఆశలు ఎక్కువైపోవడం వలన వారిలో ఈ యొక్క చైతన్యం ఎక్కువ వచ్చిందని అనుకుంటాం వలన వారిలో వారికి తెలియంది ఏం లేదు అనుకోవడం వలన పెద్దలు యొక్క అనురాగం ఆప్యాతకి దూరం అవడం వలన అలానే పెద్దలు చెప్పే మాట వినకపోవటం వలన వీరే గొప్ప అని అనుకోవటం ఎవరి మాట వినకపోవటం వలన ఇలాంటి తప్పుదాయాలు కొన్ని అయితే కొనసాగుతూ ఉన్నాయి దాంట్లో ముఖ్యంగా రెండో పెళ్లి అంటే అసలు రెండో పెళ్లి అని చెప్పడానికి కూడా లేదు కాకపోతే మొదటగా ఏర్పడినటువంటి జన్మించిన తర్వాత మొదటిగా వేరే ఒక సంబంధం వేర్పడి తోడుగా ఉండేసి అండగా ఉండేసి ఎవరైతే ఉంటారని చెప్పి ప్రమాణ పూర్తిగా చేసుకునే వాటి పెళ్లి అనేది బాంధవం కలుపుతుందో అది వదిలేసి ఇప్పుడు లివింగ్ రిలేషన్ రెండో సంబంధాలు మూడో సంబంధాలని లేకుండా ఇంకా విచ్చలివిడి తనంతో ఏర్పడేసి ఆడవారికి మగవారికి సందేశ దూరంలో కూడా లేకుండా ఎవరు దొరికితే వాటితో సంబంధాలు ఏర్పంచుకొని వాల్యూస్ అనేది రోడ్డు మేము పెట్టేసి వీరికి ఈ రోజు గడిచిపోయిందా చాలు అనే పరిస్థితులకు ఏర్పడినటువంటి కాలం కూడా మనకి కొంతగానో ఉన్నది ఇవైతే దాని గురించి ఒకసారి మనం చూసినట్టయితే గనక దాంట్లో మనం మొదటి పెళ్లి అనేది చేసుకున్న తర్వాత ఆ ఒక వైపరీత్యాలు వచ్చి భార్య తప్ప భర్తలో తప్ప పెద్దలో తప్ప పెళ్ళ తప్ప జరిగిపోవడం వలన దాని తర్వాత ఏర్పడేటువంటి సంబంధాలని రెండనే అంటాం మన దౌర్భాగ్యానికి ఆ తర్వాత ఎన్నున్నా మనం రెండు కింద భాగించాల్సి వస్తుంది ఎందుకంటే మొదటిది చెడిపోద్ది కాబట్టి అలానే ఎవరి జాతకం అయినా అసలు రెండో పెళ్లి అనే దానికి ఎలా ఏర్పడుతుంది కొంత చైతన్యం రావడం కోసమైనా మనం ఒక్కసారి పరిశీలిద్దాం దీంట్లో ముఖ్యంగా అసలు రెండో పెళ్లి అనేది ఎలాంటి జాతకులకి రెండో పెళ్లి అనేది ఏ జాతకంలో ఎలాంటి నక్షత్రము ఎలాంటి గ్రహము ఏ స్థానంలో ఉండడం వల్ల రెండో పెళ్లి వ్యామోహం కానీ రెండో పెళ్లి అవకాశం కానీ రెండో పెళ్లి ఆ చేసుకునేటువంటి విధానం కానీ కనిపెడుతుంది అసలు రెండో పెళ్లి లేకుండా రిలేషన్షిప్ ఏమైనా ఉన్నాయా ఎలా కనిపెట్టవచ్చు ఎలా గమనించవచ్చు వీరిని మనం ఎలా పసిగట్టచ్చు ఎలా అరికట్టచ్చు దీనికి పరిష్కార ఏంది ఒకసారి మనం గమనిస్తే గనక అవి విషయంగా మనం రాసుల పరంగా ఇప్పుడు ద్వాదశ రాసుల్లో ఏ రాశి వారికి ఎలా ఎలా స్థానాల్లో ఉంటే రెండో పెళ్లి జరుగుతుంది వారికి విజ్ఞాన నిమిజ్ఞాలు ఏంటి వారి యొక్క పరిహార మార్గాలు ఏంటి ఇవి ఒకసారి మనం పరిశీలిద్దాం మనకి ఈ యొక్క ద్వాదశ రాసుల్లో ఎలాగెలాగా అంటే ఏ గ్రహము ఏ స్థానంలో ఉండటం వలన మనం అనుకున్నట్టుగా ఈ రెండో పెళ్లి ఆలోచన కావచ్చు వచ్చేటువంటి భార్య భక్తుల్లో ఆ వ్యతిరేకత భావం ఏర్పడటం కావచ్చు ఇవన్నీ ఎలా వస్తాయి అనే దాని గురించి మనం తెలుసుకున్నట్టయితే కనుక ద్వాదశ రాశుల్లో ఒకటి అనేది మేషరాశి ఈ మేషరాశి వారికి ముందుగా స్థాన చలనం ఎలా ఉంటుందంటే వాడు పుట్టుకుతో వచ్చేది గోచారం గోచారంలో ప్రకారంగా మేషరాశి వారికి నాలుగో స్థానంలో గనక కుజుడు ఉండటం ఆరో స్థానంలో కుజుడు ఉండటం లేదా దశల్లో కుజ అంతర్దశ కాని దశ కాని మహాదశ కానీ నడవటం అలానే కుజుడితో పాటు కుజుని మీద శని కాని కుజుడి మీద రాహు కానీ కుజుడి మీద శుక్రుడు కాని చూస్తున్నారా అంటే కనుక అంటే శుక్రుడు తొమ్మిదవ స్థానంలో కానీ ఉన్నట్లయితే రాహు రెండో స్థానంలో ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా వారి జాతకంలో రెండో పెళ్లి యోగం ఉంది అని చెప్పవచ్చు అబ్బాయిలైతే అమ్మాయిలైతే ఆరో స్థానంలో శుక్రుడు ఉంటూ తొమ్మిదవ స్థానంలో గురువు ఉన్నా తొమ్మిదవ స్థానంలో శని ఉన్నా ఏంటిది గోచర ప్రకారంగా వారికి మహర్దశలో రవి అంతర్దశ నడిచేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి అలానే మహర్దశలో కేతు అంతర్దశ నడిచేటప్పుడు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి మేషరాశి వారికి ఆడపిల్లలు అయితే నేను చెప్పినటువంటి దశలు పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాల లోపు వస్తాయి అలానే మగపిల్లలు అయితే ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపు అయితే ఈ దశలు వస్తాయి ఆ సమయంలో మీరు కనుక నిగ్రహంగా లేకపోయినా పెళ్లి కాకపోయినా పెళ్లి అయి పట్టించుకోకపోయినా పెద్దలు బాధ్యత తీసుకోకపోయినా అందుకే అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ముందు ఏదైనా గురువు గారి దగ్గరికి వెళ్ళంటారా దౌర్భాగ్యులారా ఆ గురువు గారి జాతకం చూసి మీ యొక్క స్థితిగతులు చెప్తే దాని మీద పరిహారం తీసుకున్నట్టయితే మనకి ఎటువంటి సమస్యలు ఉండవు లేకపోతే ఎవరో బురముకుల ఎవరో పనికిమాలి మన ఇంట్లో రావాల్సి వస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటారు పెద్దలు కానీ మనం వినలం ఎందుకంటే అవన్నీ మూఢ నమ్మకాలు అవన్నీ మూఢ ఆచారాలు ఇవి ఎక్కడున్నాయి ఇప్పుడు మనదంతా కన్ను ముక్కు చెవులు తినేయి తినేయి మాట్లాడాలి ఎదుటి వాళ్ళు బాగుంది అంటే నా కన్ను వేసేస్తే ఏమవుతుంది ఇంతకన్నా పోయే రిలేషన్ ఏముంది ఉంది ఏమవుతుంది ఎంతమంది అయినా సంబంధం పెట్టుకోవచ్చు అనేటువంటి సాంప్రదాయం మనకి ఇప్పుడు ప్రజెంట్ ఉంది కాబట్టి వారందరూ కూడా ఏంటంటే రెండో పెళ్లి అత్యవసర పరిస్థితి చేసుకోవచ్చు ఎలా భర్త నిజంగానే హారోస్కోప్ లో మీ భార్యాభర్తల మధ్యన హారోస్కోపు సరిగా లేదా ఇద్దరి మధ్యన కుజు దోషం ఉందా అలానే శని బలంగా మీకు మీకేదన్నా ఇతర ఇతర దోషాలు ఏమైనా ఉన్నాయా భర్త నిజంగానే చెడు ఉన్నాయా భార్యకు నిజంగానే చెడు అలవాట్లు ఉన్నాయా ఇద్దరి మధ్య సంకేత భావం లేదా పిల్లలు పుట్టట్లేదా దానికి కూడా పరిష్కార మార్గాలు ఉంటాయి అలానే ఇంకేదైనా ఆస్తులు తగాదాలు ఉన్నాయా దానికి పరిష్కార మార్గాలు ఉంటాయి ఇంకేదైనా సమస్యలు ఉన్నాయా అంటే పెద్దల దగ్గర కూర్చుంటే సమస్యలు తిరిగిపోతాయి కేవలం కోరికలు కోరికలు తిట్టాన్ని మాత్రం పెద్దలు ఏం చేయరు కాబట్టి ఈ మేషరాశిలో ఇలాంటి స్థితిగతులు ఉన్నాయి అంటే గనక మనం చెప్పినటువంటి గ్రహరీత్యా కానీ దశాంత దశలో కానీ మీకు అలా ఉన్నాయి అంటే గనక ఖచ్చితంగా వారిలో రెండో సంబంధం కానీ ఎఫ్ఐర్స్ కానీ ఉంటాయి అని అర్థం కాబట్టి ఎక్కడైనా సమీప దూరంలో గురువు గారు ఉంటే ఒక్కసారి పరిశీలన చేసినట్టయితే అలాంటి వైపరీత్యాలు రాకుండా ఖచ్చితంగా వారికి పరిష్కార మార్గాలు దొరికేదానికి మనం చివరిలో చెప్పేట పరిహారాలు చేసుకున్నా కూడా కొంతమేర మీకు శుభ దృష్టి ఉండేదానికైతే ఉంటుంది అలా కాకుండా భార్య నిజంగానే లేదు కాలం చేస్తుంది భర్త నిజంగానే కాలం చేస్తున్నారు పిల్లలకి బాధ్యత కావాలి అలానే వారికి ఉన్నత స్థానాన్ని తీసుకెళ్ళాలంటే ఏదో తోడు కావాలి నా కుటుంబం సహాయం చేయదు అన్నయ్య వాళ్ళు చేయరు తమ్ముడు వాళ్ళు చేయరు పేరెంట్స్ చేయరు పేరెంట్స్ లేరు అలా అనాథంగా ఉన్నాను నాకు ఏదో తోడు కావాలనుకుంటే తప్పదు కానీ అవన్నీ ఉన్నాయంటే కేవలం మన తత్వం కేవలం మన కోరిక తత్వం అలానే ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి సమస్య వచ్చినప్పుడు వాటిని రెండో వైపు కన్ను వేయాలి కానీ రెండో వైపు చూడాలి కానీ చాలా పాపకారిగా ఉంటుంది ఇది మనము భూలోకంలో వచ్చేసి ఎన్నో పాపకార్యాలు నిర్వర్తిస్తూ ఉంటాం దానిలో అతి పెద్ద పాపకార్యం ఏంది అంటే కనుక కట్టుకున్న భార్యని మోసం చేయటం కట్టుకున్న భర్తని మోసం చేయటం ఇది చెబితే గురువు గారి మీద కోపం రావచ్చు కానీ ఇది రేపటి రోజున ఖచ్చితంగా మీకు ఆ ఎఫెక్ట్ అనేది కనిపిస్తూ ఉంది అది కూడా మీకు చెప్తా ఇలాగా రెండో సంబంధాలు కానీ ఎఫ్ఐర్స్ కానీ పెట్టుకుంటే ఎలాంటి సిమ్టమ్స్ ఎలాంటి సమస్యలు తెలుసా అని మీకు చిన్నగా అయితే ఒక విషయం చెప్తా ఒక నిమిషంలో చెప్పాలి విషయం అంటే మీకు చేసుకోవాల్సినటువంటి పని మీరు మొదటిగా చేసినటువంటి స్థానం రిలేషన్షిప్ ఏడిపడిన తర్వాత మీరు పని చేయలేరు మీరు ఖచ్చితంగా లొంగి ఉండాల్సిందే తల దించుకొని బ్రతకాల్సిందే వారి చెప్పు మీరు ఉండాల్సిందే వేరే ఎక్కడికి వెళ్ళడానికి ఫ్రీడమ్ ఉండదు ఏమి చేయడానికి అర్హత ఉండదు ఎలా బ్రతకడానికి జీవించడానికి మీకు సానుకూలతగా ఉండదు ఎవరినైతే నమ్మి మీరు బయటకు వెళ్తారో వారి చెప్పు చేతుల్లో బలైతారు ఇది ఇంతకు మించి అయితే మీకు చెప్పే అవసరం లేదని నేను అనుకుంటున్నాను ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నాయి లేదు లేదు నేను మారిపోవాలి అనుకుంటే గనక ఖచ్చితంగా పరిహారం చేయండి లేదా గురువు గారిని సంప్రదించండి మీకు అనుకున్నటువంటి సమస్యని పరిష్కారం మార్గం చేసి ప్రతి ఒక్కరు కూడా ఒకటే భార్య ఒకటే భర్తగా జీవించండి మీకు అనుకున్న పనులు అవుతాయి అనుకున్న గోల్స్ సాధించడానికి పెట్టుకోండి ఇలా చిట్కలో మీరు అనుకున్న గోల్స్ సాధించగలుగుతారు పక్క రిలేషన్షిప్ కానీ పక్క వైపు కానీ కన్నీళ్ళిందా ఖచ్చితంగా మీకు ఎన్నో రకాల వైరస్లు మన బాడీలో చుట్టూ చుట్టూ మురిగినట్టే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆందోళన చెందకుండా ఆశపడకుండా ఏదైతే బాధ్యతగా ఏదైతే వాల్యూస్ ఉన్నాయో కాపాడుకుంటూ ఉండండి ఈ పరిహారం అయితే ఖచ్చితంగా మీకోసం అయితే మనకి ఏదైతే పరిహారం ఉన్నాయో ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అక ఏదైతే భర్త దూరమైతున్నాడు అనేటువంటి భారం తగ్గేటువంటి దానికి సపోర్ట్ ఉంటుంది అలానే భార్య దూరం అవుతుంది పిల్లలు ఒంటరైపోతున్నారు అనుకున్న వారికి అయితే ఖచ్చితంగా ఈ పరిహారం పనికి అనేది నేను అనుకుంటున్నాను అయితే ఏం చేయాలంటే కనుక మీ భార్యది కావచ్చు భర్తది కావచ్చు పేరు సపోజ్ ఎంతైతే ఉంటుందో దాన్ని ఇంగ్లీష్ స్టేటస్లో మీరు చూసుకోండి సపోజ్ ఒక పేరు ఉందనుకోండి మా ఉంది ఉందనుకోండి ఇంగ్లీష్ లో తీసుకోండి ఎంఏ అలాగా అలా తీసుకున్నటువంటి పేరు ఏదైతే ఉందో మీకు తామర గింజలు దొరుకుతాయి ఈ లోటస్ సీడ్ అంటారు ఈ తామర గింజలు తెచ్చుకొని మీ వైఫ్ పేరులో ఎన్నిది లెటర్స్ ఉన్నాయో లేదా మీ ఒక హస్బెండ్ పేరులో ఎన్నిది లెటర్స్ ఉన్నాయో ఆ లెటర్స్ కి ఏడు గింజలు ఎగస్ట్రా కావాలి సెవెన్ గింజస్ సెవెన్ సీట్స్ ఎగస్ట్రా కావాలి ఆ తీసుకున్నటువంటి దాంట్లో మీరు లెవెన్ డేస్ అంటే డే వన్ నుంచి లెవెన్ డేస్ వరకు కూడా ఈ సీట్ మీద తనకి ఒక్కొక్క గింజ మీద ఒక్కొక్క లెటర్ రాయండి రాసేసి దాంట్లో ఆమదమో కిరోశ్ను పెట్రోల్ డీజిల్ లేకపోతే గనక నువ్వుల నూనె కోకోనట్ ఆయిల్ వీటిల్లో తడపండి ఒక పేపర్లో పెట్టి తడిపేసేయండి ఇది మీరు ఇంట్లో చేస్తే ఈ చేతికి మట్టి అంటుకుంటుంది అంటే చేతికి ఈ పొగ గాని మంట అంటుకుంటుంది ఎక్కడైనా దూరంగా చేసే ప్రయత్నం చేయండి ఇంట్లో ఇవి ఏం చేయాలంటే ఒక్కొక్క లెటర్ మీద ఒక్కొక్క పేరు రాసిన తర్వాత అవన్నీ కూడా ఒక పద ఏడు గింజలు ఎక్స్ట్రా తీసుకొని ఒక ఫార్సిల్ చేసి దాంట్లో ఈ ఆయిల్ వేసి కనుక కాల్చి వేయండి ఇది ఉదయం సాయంత్రం సమయంలో చేయొచ్చు రోజుకొక్కసారి చేసినా కూడా తను వేరే వాళ్ళకి వెళ్ళి చూడకుండా తను వేరే లైఫ్కి వెళ్ళకుండా తను వేరే పెళ్లి వేరే స్త్రీ వైపు చూడకుండా కూడా మీకు సానుకూలమైనటువంటి వాతావరణం కనబడుతుంది మరొకటి ఏంటంటే కనుక ఇలా చేస్తూ పదకొండు రోజులు దానితో పాటు తన యొక్క ఫోటో ఏదైతే ఫోటో ఉంటుందో దాన్ని ఏ ఫోర్ సైజు లో ఫోర్ సైజ్ అంటే ఫోర్ బై సిక్స్ అనేటువంటి సైజ్ ఉన్నటువంటి ఫోటో ఏదైతే ఉంటుందో ఆ ఫోటో కింద నాలుగు నిమ్మకాయలు పెట్టండి ఒక్కొక్క మూలన ఒక్కొక్క నిమ్మకాయ పెట్టాలి స్త్రీ అయినా పురుషుడైనా భార్య అయినా భర్త అయినా ఎవరైతే దూరం అయితే తట్టుకోలేకపోతున్నారో వారు చేయవచ్చు అయితే ఈ యొక్క నాలుగు నిమ్మకాయలు అనేది ఫోటో కింద పెట్టాలి ఆ ఫోటో పై వైపున గుండు సూది గుచ్చాలి ఎలాగా ఫుటోకి నిమ్మకాయకి మధ్యన ఆ పైన గుండు సూది గుచ్చాలి మన మంచానికి కోళ్ళు లాగా ఉండేటువంటిది నిమ్మకాయలు పైన ఉండేటువంటిది మంచము తర్వాత ఫుటోకి అలా గుచ్చితే సేల్లాగా సుండి గుండు సూది గుచ్చండి ఆ గుచ్చిన దానిపైన పసుపు గంధము కుంకుమ ఈ మూడు కూడా కలగలపండి కలగలిపి దాంట్లో పొడి చున్నం అని దొరుకుతుంది ఆ చున్నం కూడా దాంట్లో కలపండి కలిపిన తర్వాత మీకు అత్తిపత్తి ఆకు అని ఉంటుంది లేదా పచ్చమినాట్ అంటారు ఆ ఆకు పౌడర్ కూడా కలపాలి ఆ మిశ్రమం అంటే ఒక్కొక్క టీ స్పూన్ కలుపుకోండి కలుపుకున్న తర్వాత మీకు ఒక చిన్న మంత్రం ఉంటుంది అది ఎవరికి వాళ్ళకి చెప్పేదానికి కాదు స్కోలింగ్ మీద కనిపించే నెంబర్కి ఫోన్ చేస్తే ఆ నెంబర్ అనేది చెప్తాము ఆ మంత్రం అనేది చెప్పడానికి ఉంటుంది అయితే ఈ యొక్క ఫోటో మీద ప్రతిరోజు కూడా ఏ రూమ్ లైనా ఏ గంధులైనా చేసుకోవచ్చు వాష్ రూమ్ తప్పితే మనం పనుకుని పోయే ముందు నేను ఇచ్చేటువంటి మంత్రాన్ని ఒక ఏడు వందల పదమూడు సార్లు ఏడు వందల పంతొమ్మిది సార్లు మీ పేరుని బట్టి చదవడం అనేది ఉంటుంది ఆ మంత్రం చదివిన తర్వాత నేను చెప్పినటువంటి ఇంజీరియర్స్ కలిపినటువంటి పౌడర్ ని ఆ ఫోటో మీద చల్లాలి ఇరవై ఒక్క రోజున ఇలా చేసినట్టయితే కనుక భర్త దూరమైన వారు దగ్గరికి రావడం ఆ ఉన్నటువంటి రిలేషన్స్ కావచ్చు సెకండ్ మ్యారేజ్ థర్డ్ మ్యారేజెస్ కావచ్చు ఇవన్నీ కూడా వెళ్ళిపోయేసి దగ్గర అవ్వడం భార్య ఏదైనా వేరే చెప్పు చెప్పులోకి వెళ్ళిపోయినా వేరే మాట విని ఆశతో కోరికతో బయటికి వెళ్ళిపోయిందన్నా కూడా ఆవిడ కూడా మీకు తిరిగి మళ్ళీ వచ్చేదానికైతే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా ఈ పరిహారం చేసి చూడండి మరొక పరిహారం అలానే భార్యాభర్తలు దూరమైన వలన మీకు చిన్న చిన్న పరిహారాలతో కూడా వారు దగ్గరయ్యేదానికి అవకాశాలు అలానే భార్యన భర్త అయిన రెండో పెళ్లి వైపు వెళ్లకుండా ఏ బాధ వచ్చినా ఏ బంధం వచ్చినా కట్టుబడి బాధ్యత ప్రకారంగా ఉండేలాగా ఉండాలి అనుకుంటే గనక ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం చేసినట్టయితే ఖచ్చితంగా మీకు అదృష్టం అనేది ఉండొచ్చు అది ఏంటంటే కనుక మనకి కాటన్ సీడ్ అంటారు పత్తి గింజలు ఈ పత్తి గింజలు ఏవైతే ఉన్నాయో తన పేరుని తలుచుకుంటూ నాకు నా భర్త రావాలి నాకు నా భార్య నాకు దగ్గర అవ్వాలి అని తలుచుకుంటూ ఎక్కడైనా సమీప దూరంలో గురువు గారు ఉంటే సంప్రదించండి వారు ఏదైనా పరిహారం చేస్తే చేయండి లేదు అంటే కనుక ఈ రకమైనటువంటి పరిహారం ఖచ్చితంగా చేసుకుంటే మీకు నలభై ఒక్క రోజుల్లో ఫలితం అయితే లభిస్తుంది నలభై ఒక చేసిన తర్వాత ఫలితం రాలేదు అంటే గనక ఖచ్చితంగా వస్తుంది మరో పదిహేను రోజులు ఆగండి నలభై ఒక రోజు చేస్తే సరిపోతుంది మనము ఒక అమ్మవారికి కానీ స్వామివారికి కానీ దీక్ష చేస్తే కూడా ఖచ్చితంగా దాని ప్రతిఫలం ఎన్నో సంవత్సరాలు పడుతుంది కానీ మనసు మైండ్ మారినట్టు తర్వాత భార్య అయిన భర్త అయిన దూరం అయ్యారు అంటే అది ఇంకొక చెంతకు చేరుతున్నారని అర్థం ఆ చెంత నుంచి మళ్ళీ మన వైపు రావాలి అంటే గనక మనలో ఉన్నటువంటి లోపాలు ఏమున్నాయో అవన్నీ కూడా మారేటువంటి ప్రయత్నం చేయాలి మొట్టమొదటి సరిగా రెండోది మనం ఏదైతే కాటన్ సీడ్ అంటే పత్తి గింజలు ఏవైతే ఉంటాయో ఈ పత్తి గింజలు తీసుకొని రోజుకి ఒక పదకొండు చొప్పున చేతిలో పెట్టుకొని ఏదైతే మీ హస్బెండ్ కావచ్చు వైఫ్ కావచ్చు పేరుందో అంటే వెళ్ళిపోయినటువంటి వారి పేరు తీసుకొని రెండు వందల ముప్పై ఆరు సార్లు పఠన చేయండి నా వైఫ్ నా దగ్గరికి రావాలి మా వైఫ్ ఇది మా దగ్గరికి రావాలని చెప్పేసి పఠనం చేసుకొని ఆ పత్తి గింజల్ని మీరు ఒక పేపర్లో కట్టేసి కాల్చి వేసేసేయండి ఏ రోజుకి ఆ రోజు ఈ పని చేయాలి మరొకటి తెల్ల ఆవాలు అని దొరుకుతాయి ఈ తెల్ల ఆవాలు గసగసాలు టీ ఇవి ఒక టీ స్పూను తీసుకొని మీరు మీ చుట్టూత దిష్టి తీసేసుకొని ఆ దిష్టి తీసుకుని చేతిలో పెట్టుకున్న తర్వాత నా వైపు నా దగ్గరికి రావాలి నేను చేసిన తప్పులే ఉండి క్షమించాలి నేను మళ్ళీ అలాంటివి చేయను అని చెప్పేసి అని మనస్ఫూర్తిగా మీ కులదైవానికి ఇష్టదైవానికి కొలుచుకొని గనక మీరు ఏదైనా మీకు నచ్చినటువంటి అమ్మవారికి స్వామివారికి ముడుపు మొక్కుబడి చేసుకొని గనక మీరు ఈ ఆవాల్ని ఈ యొక్క గసగసాలని పెంక పెనం ఉంటుంది కదా ఇంట్లోను ఆ పెంక మీద లైట్ గా ఏమి వేయకండి ఆయిల్ లాంటివి ఏమి ఇవ్వకుండా ఆ మూకుడు మీద లైట్ గా ఫ్రై చేసేసి పడివేయండి ఇలా చేయండి ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు దూరమైనటువంటి భర్త మీకు దగ్గర వస్తారు మీకు దూరమైనటువంటి భార్య మీకు దగ్గర వస్తుంది ఖచ్చితంగా ఈ తర్వాత వచ్చేసి మీకు చిన్న దువ్వ ఉంటుంది మనకి బయట దువ్వ ఉంటుంది దువ్వ అంటే మనకి బయట మట్టిలోని జల్లి పట్టినటువంటి దువ్వ మెత్తగా పౌడర్ లా ఉంటుంది అదొకటి తీసుకొచ్చుకొని మనకి చిన్నప్పుడు చదువుకున్నటువంటి పలకలు ఉంటాయి మనకి ఒకప్పుడైతే మట్టి పలకలు ఉండేవి ఇప్పుడు ప్లాస్టిక్ పలకలు ఉంటూ ఉన్నాయి అన్నమాట పలక అంటే మనం రాచేటువంటి బోరు అలాంటి పలక తీసుకొచ్చుకొని దానిపైన మీ యొక్క శ్రీమతి పేరు కానీ మీ యొక్క ఒక భర్త పేరు కానీ రాసుకోండి ఎవరైతే దూరమయ్యారో వారి పేరు వారి పేరు రాసి ఆ దువ్వ ఏదైతే ఉందో దానిపైన పోయండి దానిపైన పోసి మూడు రోజులు మీ మంచ కింద పెట్టేసేయండి ఏదైనా కవర్లో పెట్టేసి ఆ తర్వాత ఆ దువ్వ దాని మీద ఉంచేసి మీరు కళ్ళు మూసుకొని కళ్ళకు గంతలు కట్టుకొని ఆ దువ్వను ఊదండి చేత్తోను చేత్తో దువ్వను ఊదాలి ఆ మూడు రోజులు కూడా ఒక రాగి పాత్రలో నీరు పెట్టేసి దాంట్లో ఒక లోటాస్ పువ్వు వేసేసి ఆ ఒక నీరు పెట్టినటువంటి పాత్రని మనకి గడప లోపల నుంచి బయట వైపు బయట నుంచి లోపల వైపు చూసేటువంటి విధంగా చూసుకోండి లోపల నుంచి బయట వైపు వస్తూ ఉంటే కుడివైపును ఉండాలి కుడివైపున పెట్టేసి దాని మీద ఒక మూత వేయండి లోటాస్ పూ పెట్టేసి ఇలా చేసినట్టయితే కనుక మీకు ఎన్నో సంసరేతం దూరమైన భర్త కూడా మీ దగ్గరకు వచ్చేది అనుకుంటుంది భార్య కూడా మీకు నిచ్చి దూరం అయితే కూడా వస్తుంది అలా కాదు గురువు గారు మాకు దూరం అయితేనే చాలు అనుకుంటే ఇంక ఈ రెమెడీస్ అన్ని పని పనిచేయవు దూరమై బాధపడే వాళ్ళు పిల్లలు భార్య పిల్లలు భర్త ఇబ్బంది పడే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారం ఏ ఒక్కటి చేసినా కూడా మీకు ఖచ్చితంగా వారే దగ్గరికి వస్తారు లేదు మాకు దూరం అయితేనే బాగుండు ఇవన్నీ మాకొద్దు అంటే కనుక ఆల్రెడీ దూరం అయినారు కాబట్టి ఈ పరిహారాలు మీకు అవసరం లేదు ఇలాంటి పరిహారాలు చేసుకొని దూరమైన భర్తను దగ్గర చేసుకోండి దగ్గరైన భర్తను దూరం చేసుకోండి కాబట్టి ఇలాంటివి చేసుకుని అదృష్టవంతులు అవ్వాలి పిల్లలు పెద్దలు అందరూ కూడా భార్యాభక్తలు అన్యూన్యంగా ఉండడానికే నా ఆలోచన అలా ఉంది అంటే గనక సంఘంలో గౌరవులు మర్యాదలు ఆ ఆప్యాయతలు అనురాగాలు పెద్దల దగ్గర ప్రతిష్టలు అన్ని వస్తాయి డబ్బు వస్తుంది జాబ్ వస్తుంది పొలుగుబడి పేరు ప్రఖ్యాత హోదా అన్ని కూడా మన చేరుతాయి కాబట్టి ఇలాంటి పరిహారాలు చేసుకొని ఉమ్మడి కుటుంబంగా ఉండాలన్న నా కోరిక జయశ్రీమన్నారాయణ